ఈ భూమి మీద ఉన్న దైవిక ప్రదేశాలలో కాస్మిక్ వ్యాలీ ఒకటి. ఇది సామాన్య మానవుడిని ఉన్నత మానవుడిగా మార్చడానికి ఉద్దేశించిన మహత్తరమైన క్షేత్రంగా భాసిల్లుతోంది. 2016లో నిర్మితమైన ఈ వ్యాలీ మెర్కబా కేంద్రానికి అనుసంధానింపబడి ఉంది. ఈ క్షేత్రంలో శ్రీ తులసి మెగా పిరమిడ్ 160 బై 160 కొలతలతో నిర్మాణంలో ఉంది. సమస్త జీవుల సంక్షేమం కోసం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, మహావతార్ బాబాజీ మరియు ఆస్ట్రల్ మాస్టర్స్ మార్గదర్శకత్వంలో వ్యవస్థాపకులు సరోజ నలజాల, సహ వ్యవస్థాపకులు రఘురాం ప్రసాద్ గారు కాస్మిక్ వ్యాలీకి రూపకల్పన చేస్తున్నారు. అడుగడుగునా ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లే ఈ క్షేత్రంలో నీటి వనరులు, పచ్చని కొండలు, గుహలు, ధ్యానానికి తదితర విభిన్నమైన శక్తి క్షేత్రాలు మరియు ఆధ్యాత్మిక గ్రంథాలయం ఈ మహత్తర క్షేత్రంలో అందుబాటులో ఉన్నాయి. 30 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ క్షేత్రం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామంలో అలరారుతోంది. ఈ క్షేత్రంలో ప్రతి పౌర్ణమికి వారం రోజుల పాటు 11 గంటల అఖండ ధ్యానం కార్యక్రమం తులసి పిరమిడ్ వద్ద నిర్వహిస్తున్నారు. అలాగే నెలవారీ సామూహిక ధ్యాన కార్యక్రమాలు, సప్తాహాలు మరియు రెసిడెన్షియల్ వర్క్షాప్స్ క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. ఈ వ్యాలీలో ఇప్పటి వరకు 25 శక్తిపీఠాలను స్థాపించారు. ప్రతి నెల అఖండ ధ్యానం, సత్సంగం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ధ్యానులకు అన్నదానం సదుపాయం కూడా కలదు. భౌతిక శరీరం ఓ శక్తివంతమైన కాంతిపుంజంగా మార్పు చెందడానికి ఈ కాస్మిక్ వ్యాలీ భూమిపై ఉన్న అద్భుతమైన క్షేత్రం. ఇంత అద్భుతమైన కాస్మిక్ వ్యాలీ నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు ప్రముఖ పాత్ర వహించిన ఖమ్మం పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.